మన ఇండియాలో డయాబెటీస్ కేసెస్ ఎక్కువ ఉంది. ప్రతి పది మందిలో ఆరు మందికి ఆల్మోస్ట్.
అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలికినటువంటి విఎస్ఎన్ చైర్మన్ గారు కానీ, లేకపోతే నెక్ చైర్మన్ వాళ్ళకి కానీ, లేకపోతే పౌల్ట్రీ పరిశ్రమ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. చిత్తూరు జిల్లా ఏదో ఒక స్థానంలో నంబర్ వన్ గా ఉండాలని ఎప్పుడు కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకడిని. మూడు కోట్ల డెబ్బై కోళ్ళు డెబ్బై లక్షల కోళ్లతో భారతదేశంలోనే చిత్తూరు జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉందంటే ఇక్కడ కూర్చున్న పెద్దలు, వాళ్ళ పెద్దలను కూడా కారణం. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి పౌల్ట్రీ పెద్దలందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాం. మన మనది కరువు సీమ, ఎన్నో సంవత్సరాలుగా నీళ్లు లేవు, నిప్పులు లేవు, వర్షాలు లేవు, పంటలు పండలేదు. కానీ రైతులు నష్టపోకుండా పరి వ్యవసాయంతో పాటు ప్యారలల్ గా ఎకానమీ క్రియేట్ చేసే దిశగా ఆనాడు సుందరం నాయుడు గారు వేసిన బీజాన్ని ఈ రోజు వీళ్ళందరూ కూడా కొనసాగిస్తూ ఇంతింతై వడుదింతై అన్న విధంగా పౌల్ట్రీ పరిశ్రమను పెద్ద వృక్షంగా మార్చి తిరుచి చిత్తూరు జిల్లాలో ఎంతో మంది రైతులకు ఈ రోజు అన్నం నింపేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆరోగ్య దృష్ట్యా పెద్దలు చాలా మంది చెప్పారు, చెప్పడానికి పెద్దగా ఏం లేదు కాబట్టి చికెన్ మీద గుడ్ల మీద ఉన్నటువంటి అపోహని పూర్తిగా తొలచేయండి. అటువంటి అపోహలు లేవు. మనతో పాటు ఇన్ని సంవత్సరాలుగా మన ఆరోగ్యానికి కారణమైన పౌల్ట్రీ రైతులు కష్టాల్లో ఉన్నారు. తిరిగి ఆ కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు ఈ వదంతులన్నింటినీ కూడా నమ్మకుండా మనం వీటన్నిటినీ కూడా తృప్తిగా, ఆహ్లాదకరంగా, ఆనందకరంగా భోంచేసి మళ్ళీ తిరిగి ఆ కష్టానికి ప్రతిఫలంగా మన వంతు ఈ సమాజానికి కాంట్రిబ్యూట్ చేసే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం.